ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ డేట్ కి మేము కొంటాం శర్మ గోల్డ్ కంపెనీ నమస్తే వెల్కమ్ టు సుమన్ టీవీ నేను మీ అమ్మి ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు డాక్టర్ గుండపూడి శివ సుధీర్ శర్మ గారు ఉన్నారు గురుగారితో మనం మాట్లాడదాం నమస్కారం గురుగారు శ్రీమాత్రి నమ శ్రీ గురుభ్యో నమ గురుగారి ఈ నామ సంవత్సరంలో అసలు ఈ పన్నెండు రాశుల వారికి అండి ఏ విధంగా ఉంటుంది ముందుగా మేషరాశి కాబట్టి ఈ రాశి వారికి సంబంధించి ఆదాయం కానీ వ్యయం కానీ రాజపూజ అవమానం గురించి తెలియజేయండి మేషరాశి వారికి ఈ సంవత్సరం శుభదాయకం అని చెప్పవచ్చు ఆదాయం ఎనిమిది ఖర్చు పద్నాలుగు శుభదాయకం అని చెప్పారు ఖర్చు ఎక్కువ ఉంది ఆదాయం తక్కువ ఉంది దాని గురించి చెప్తాను రాజ్య పూజ్యం నాలుగు అవమానం మూడు వీరికి ఇక్కడ ముఖ్యంగా మనం చాలా మంది ఏమనుకుంటామంటే ఆదాయం అంటే డబ్బులు ఒక్కటే అనుకుంటాం డబ్బే కాదమ్మా ఆరోగ్యం మానసికమైనటువంటి సంతోషం విద్య ఉద్యోగం ఇవన్నీ కూడాను ఆదాయం కిందకే వస్తాయి మనకి ఆరోగ్యం కూడా అంతే కదా మరి ఆరోగ్యమే మహాభాగ్యం ఎన్ని కోట్లు ఇచ్చినా అంటే ఆరోగ్యమే కదా మరి కోట్లలో పోల్చుకోవడం అనేది ఆరోగ్యాన్ని అసలు సంబంధించినటువంటి విషయం కాదు కదా కాబట్టి ఇవన్నీ కూడా ఆదాయ వ్యయాల కిందకే వస్తుంటాయి మరి ఈ సంవత్సరం ఎనిమిది ఆదాయం పద్నాలుగు ఖర్చు అంటే పూర్వకాలం నుంచి ఎక్కడి నుంచో దీర్ఘకాలికమైనటువంటి రోగాలతో బాధపడుతున్నటువంటి వారందరికీ కూడా ఈ సం ఈ సంవత్సరం ఉపశమనం దొరుకుతుంది తప్పనిసరిగా వివాహం కానటువంటి వారికి వివాహం అవుతుంది సంతానం అనేటువంటి వారికి సంతానం కలుగుతుంది విద్యార్థులు మంచి విద్యా ప్రతిభ చూపిస్తూ ఉంటారు ఈ సంవత్సరం వీరికి ముఖ్యంగా చెప్పుకోదగ్గ నియమం ఏంటంటే మే రెండవ తారీఖు తర్వాత బృహస్పతి ద్వితీయ స్థానంలో ఉన్నప్పటికీ ద్వాదశంలో ఉండేటువంటి రాహుగ్రహ ప్రభావం చేత ఆరోగ్య పరిస్థితులు సూచించదగినటువంటి విషయం అంటే సరైనటువంటి ఒక ట్రీట్మెంట్ అనేది తీసుకోగలిగితే తప్పనిసరిగా దీర్ఘకాలిక నుంచి వస్తున్నటువంటి రోగాలన్నీ కూడా నయం నయమైపోయి మంచి సద్గతిని కలుగు పరిస్థితి వీళ్ళల్లో ముఖ్యంగా ఉద్యోగాలు ప్రమోషన్స్ ఏవైతే ఉంటాయో అంటే అసలు ఉద్యోగం లేనటువంటి నిరుద్యోగులకి మంచి ఉద్యోగం దొరికేటువంటి అవకాశం ఉద్యోగం చేస్తున్న వాళ్ళలో మంచి ఉన్నత పదవి కావాలి అనుకునేటువంటి వారికి ప్రమోషన్ అంటే కొంతమంది ఉద్యోగం అక్కడ చేయాలనుకుంటాను తప్పనిసరిగా విద్యార్థులు కొంచెం అంటే వాళ్ళని కష్టపడదని నేను చెప్పడం లేదు కష్టపడి చదువుకోవాలి చదువుతో పాటుగా విదేశీ యానం ఏదైతే ఉందో అంటే కొన్నిసార్లు ప్రయత్నిస్తుంటారు ఉంటారు అది ఫెయిల్ అవుతుంటుంది ప్రయత్నిస్తుంటారు ఫెయిల్ అవుతుంటుంది కానీ ఈ సంవత్సరం తప్పనిసరిగా విదేశీ ప్రయాణ ఆగమనం కనుక పెట్టుకుంటే తప్పనిసరిగా ముందుకు వెళ్తారు మంచిగా అనుకున్న పనులు సజావుగా సాగుతాయి అంటే ఎప్పటి నుంచో ఆగిపోయినటువంటి ఏ పనైనా సరే ముందుకు వెళ్తుంది అలానే విదేశీ యానం కూడా వాడికి సంపూర్ణమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది ఇప్పుడు వ్యవసాయం ఎలా ఉంటుందండి ఇప్పుడు వ్యవసాయం వ్యవసాయం వారికి కూడా మేషరాశి వారికి చాలా విశేషమైనటువంటి యోగం భూమిని నమ్ముకున్నటువంటి మేషరాశి వాళ్ళకి ఎవ్వరికైనా సరే విశేషమైనటువంటి యోగం కలుగుతుంది నిజంగా అంటే అసలు మన సంవత్సర ఫలితంలో పంటలు తక్కువ ఉన్న కొన్ని కొన్ని పొలాలు పొలాలు చేసే పండుతూ ఉంటాయి అంటే పక్కవాడి పొలం పండదు కానీ ఇంకోళ్ళ పొలం మాత్రం ఎక్కువ అనుకున్న దానికంటే ఎక్కువగా ధాన్యాన్ని ఇస్తూ ఉంటుంది అలాంటి వాళ్ళలో మేషరాశి వాళ్ళ ఫలితం కూడా ఉంటుంది తప్పనిసరిగా కాబట్టి వ్యవసాయ వృత్తిలో ఉండేటువంటి వాళ్ళకి ఎవరికైనా సరే లాభదాయకంగా ఉంటుంది అట్లానే అంటే ఇప్పుడు మనం వ్యవసాయం చెప్పుకున్నది కూడా భూమికి సంబంధించింది అది బాగుంటుంది కాబట్టి తప్పనిసరిగా రియల్ ఎస్టేట్ రంగం వారికి కూడా మంచి లాభదాయకమైనటువంటి యోగం కలుగుతుంది రాజకీయ నాయకులు మేషరాశిలో ఉండేటువంటి వాళ్ళకి మధ్యస్థంగా ఉంటారు మరి ఉన్నతంగా ఉందని చెప్పడానికి లేదు మరి అసలు బాగా లేదు అని చెప్పడానికి అంతకంటే లేదు మధ్యస్థంగా ఉంటుంది కానీ పర్వాలేదు వాళ్ళు అనుకునేటువంటి స్థాయికి నిదానంగా చేరుకుంటారు తప్పనిసరి అలాగే ఇప్పుడు కోర్టు సమస్యలు ఉంటాయండి చాలా పెండింగ్లో ఉంటాయి వాళ్ళకి సంబంధించి ఎలా ఉంటుందంటారు ఈ సంవత్సరం ఈ కోర్టు వ్యవహారాలకు సంబంధించింది ఏవైనా సరే వాళ్ళ ఫేవర్గా రావడానికి మే లోపల మంచి అవకాశాలు మే లోపల మే రెండో తారీఖు లోపల ఏదైతే వీళ్ళ కోర్టు వ్యవహారాలు ఉంటాయో వీటిలో వీళ్ళకి ఫేవర్గా దిగ్విజయం పొందేటువంటి అవకాశాలు సంపూర్ణంగా కనపడతాయి వ్యాపారస్తుల చిన్న వ్యాపారం వాళ్ళకి సంబంధించి అసలు నిజంగా చెప్పాలి అంటే మేషరాశి వాళ్ళలో చిన్న చిన్న వ్యాపారస్తులు ఈ సంవత్సరం మంచి స్థాయికి ఎదిగేటువంటి అవకాశం ఉంటుంది మీరు అన్నారు కదా చిన్న వ్యాపారస్తులు పెద్ద వ్యాపారస్తులని చిన్న వ్యాపారస్తులు వీళ్ళలో వందలో తొంభై శాతం మంది పెద్ద వ్యాపారస్తులుగా రూపాంతరం పొందడానికి మంచి అవకాశం ఉండేటువంటి సమయం ఈ సంవత్సరం మేషరాశి వాళ్ళకి కలుగుతుంది ఇప్పుడు భార్యాభర్తల మధ్య కానీ సంతానం పరంగా ఇలా అంటారండి సంతానం అనేది కొంచెం మొండితనంగా తయారవుతుంది అంటే మాట వినకుండా ఉండేటువంటి లక్షణాలు ఎక్కువగా ఉంటాయి అలానే భార్యాభర్తల మధ్యలో కూడా వేరే వ్యక్తుల వల్ల వీళ్ళిద్దరి మధ్యలో తగాదాలు రావడం అవి సమసిపోతాయి చిన్న చిన్న సమస్యలు కానీ పెద్ద చెప్పుకోదగ్గంత సమస్యలు కాదు కానీ చిలికి చిలికి గాలివానయ్యి పెద్దగా తయారయ్యి ఆ తర్వాత మరలా ఆ సమస్యలు సమసిపోయి వీళ్ళిద్దరూ మళ్ళీ అవగాహన అనేది తప్పనిసరిగా కుదురుతుంది సంతోషంగా ఉంటారు గురుగారి ఈ రాశి వారికి సంబంధించి ఈ సంవత్సరం మొత్తం ఇంకా మెరుగైన ఫలితం రావాలంటే ఎలాంటి పరిహారం చేసుకుంటే మంచిదండి మంచిదమ్మా ఈ రాశి వాళ్ళకి ముఖ్యంగా రాహుగ్రహం ద్వాదశ స్థానంలో ఉన్నటువంటి కారణం చేత దుర్గాదేవికి ఎంత పూజ చేస్తే ఎంత బాగుంటుంది చాలా విశేషంగా ఉంటుంది అమ్మవారికి పూజ చేయడం వల్ల ప్రతి మంగళవారం వీళ్ళని నిమ్మకాయ దండ ఉంటుంది కదా ఆ నిమ్మకాయ దండ అమ్మవారికి సమర్పించమని చెప్పండి మంగళవారం శుక్రవారం మంగళవారం అంటే రాహుగ్రహం బాలేదు కాబట్టి మంగళవారం రోజున ఎక్కడైనా దుర్గాదేవి దేవాలయం కానీ చండి అమ్మవారు కానీ అమ్మవారు కానీ కాళీమాత కానీ ఇలాంటి శక్తి దేవాలయాలు శక్తి దేవాలయాలు ఏవైతే ఉంటాయో లేదు కనీసం గ్రామ దేవత రేణుకాయ ఎల్లమ్మ ఎల్లమ్మ పోలేరమ్మ ఇట్లాంటి దేవతలు ఉంటారు కదా గ్రామ దేవతలకైనా కనీసం ప్రతి మంగళవారం ఒక నిమ్మకాయలు ఇరవై ఏడు నిమ్మకాయలు మాలగా గుచ్చేసి గుచ్చి పశు ధారానికి దానికి చక్కగా బొట్లు పెట్టేసి ఆ హారాన్ని అమ్మవారికి సమర్పించడం ద్వారా వీడకుండేటువంటి సకల బాధలు కూడా నివారం అంటే ఇరవై ఏడు నిమ్మకాలు ఇరవై ఏడు నిమ్మకాయ అంటే పచ్చి కొంతమంది పచ్చి నిమ్మకాలు లేకపోతే అలా ఏం లేదన్నా నిమ్మకాయ అంటే పచ్చిది ఉంటేనే బాగుంటుంది అంటే హారం గుచ్చినప్పుడు కూడా మంచిగా వస్తుంది బట్టలు కొంతవరకు కుళ్ళిపోయేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి పచ్చివి వేయడం అనేది మంచిది ఈ ప్రతి రాశికి ఒక్కొక్క సమస్యలు ఈ దేవతలతో పాటు అందరూ కూడా విశ్వరూపంలో ఉన్నారని చెప్పి మనం నమ్ముతూ ఉంటాం కృష్ణుడు పరమా కృష్ణ పరమాత్మ విశ్వరూప సందర్శన సౌభాగ్యాన్ని ఇచ్చాడు అర్జునుడికి అవునా ఆ విశ్వరూపంలో ఏంటి అందరూ దేవతలు దాంట్లోనే ఉన్నారని చెప్పి నమ్ముతూ ఉంటాం కాబట్టి ఈ విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం కలిగితే సకల కార్యాలు దిగ్విజయంగా పూర్తి అవుతాయి కాబట్టి ఇప్పుడు మనం ఏప్రిల్ తొమ్మిదో తారీఖు ఉగాది రోజు నుంచి మన హనుమత్ ప్రత్యంగర వారాహ యజ్ఞస్థలి ఎందు ఏదైతే మనం మహాలక్ష్మి సమేత మహాసుదర్శన హోమం చేస్తున్నాము ఉగాది నుంచి నలభై ఒక్క రోజు పాటు జరుగుతుంది ఇప్పుడు ఈ నలభై ఒక్క రోజు ఈ హోమ కార్యక్రమాల కార్యక్రమంలో ఎవరైతే గోత్రనామాలతో లేదా ప్రత్యక్షంగా పాల్గొంటారో వారికి ఈ గ్రహస్థితి వల్ల వచ్చేటువంటి నష్టాలన్నీ కూడాను వెళ్ళిపోయి సుఖమైనటువంటి సంతోషకరమైనటువంటి జీవితాన్ని అనుభవిస్తారు శ్రీమా సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి